మన వాక్యంలోకి వెళ్ళిపోదాం. దేవుడు ప్రతి మనిషి పట్ల ప్రేమ, జాలి, కరుణ, దయ ప్రతిదీ కూడా చూపిస్తూనే ఉంటాడు ప్రతిరోజు కూడా. ఆ ప్రేమ, జాలి, దయ, కరుణ ఇవి గనక చూపించలేదనుకోండి, అసలు మనిషి అనేవాడే బతకడు నాకు తెలిసి. ఆ ప్రేమ, జాలి, దయ గనక దేవుడు గనక చూపించకపోతే మనిషి అనేవాడు ఎక్కడుండేవాడు కూడా తెలిసి ఉండేది కాదు. ఎందుకంటే ఇప్పుడు మనిషి పట్ల మనిషి ప్రేమ, జాలి, దయ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు మనిషి పట్ల మనిషి అనేది ప్రేమ అంత చూపించరు, జాలి కూడా చూపించరు, కరుణ కూడా అంతగా చూపించలేరు. ఎంతగా కలిసి ఉన్నా కానీ, ఎంతగా ప్రేమగా ఉన్నా కానీ ఏదో ఒక రోజు విరుద్ధం అనేది వస్తూనే ఉంటుంది. ఏ పనిలోనైనా, ఏ సమస్యలోనైనా, ఏ డబ్బు విషయంలోనైనా, దేంట్లోనైనా సరే ఒక విరుద్ధం అనేది కలగజేస్తూనే ఉంటుంది దెయ్యం. కానీ దేవుడు చూసుకున్నంత గొప్పగా ఈ ప్రపంచంలో అసలు ఎవరు చూసుకోలేరు, ఎవరు ప్రేమించలేరు, ఎవరు కనికరించలేరు, ఎవరు కృప చూపించలేరు. సరే, ఈ అన్నిట్లో కూడా నేను ఒక్కొక్క పాయింట్ని మాట్లాడదాం అనుకుంటున్నాను. దేవుడు చూపించే కనికరం, దాని గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. ఆయన కనికరం అనేది మనుషుల పట్ల ఎలా ఉంది, ఈ సమాజం పట్ల ఎలా ఉంది? ఆయన కనికరం అనేది మనుషుల్ని నేను నమ్మితేనే నీ మీద కనికరం చూపిస్తున్నాను అంటున్నాడు దేవుడు. లేదు, ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తూ ఉన్నాడు. అలాగే మనుషుల్ని ఒకసారి మనం చూద్దాం, చూసిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్దాం. అలాగే మనం బైబిల్లో కనుక వెళ్తే మన పాత నిబంధనలోనే స్టార్టింగ్లోనే మన యాకోబు గారి కుమారులు ఉంటారు. ఎంతమంది ఉంటారు? 12 మంది ఉంటారు. ఆ 12 మందిలో కూడా మొత్తం టీం అంతా కూడా 10 మంది ఒక టీం ఉంటే ఒక వ్యక్తి మాత్రం ఒక టీము. కానీ అన్నయ్యలు మాత్రం చివరిగా ఎక్కడో ఒక ప్రాంతానికి వెళ్తూ ఉంటారు, గొర్రెల మందను మేపుకోవడానికి, మేకల మందను మేపుకోవడానికి, వాళ్ళకున్న సమస్తాన్ని మేపుకోవడానికి ఒక దూర ప్రాంతానికి వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు మరి ఇక్కడ యాకోబు గారు తన కుమారుని పంపిస్తూ ఉంటాడు. అయ్యా ఇదిగో అయ్యా, మరి వెళ్ళారు, దూర ప్రాంతానికి వెళ్ళారు, మరి ఎలా ఉన్నారు వాళ్ళ ఆచూకీ కూడా చూడు, వాళ్ళకి అన్నం కూడా తీసుకెళ్ళు, అని ఒక పంపిస్తూ ఉంటాడు అనమాట దేవుడు. అంటే సారీ, అంటే యాకోబు గారు పంపిస్తూ ఉంటాడు. పంపించినప్పుడు ఆ వ్యక్తి మీద ఎంతో పగతో, ఎంతో కనికరం లేకుండా, కృప లేకుండా, జాలి లేకుండా, ప్రేమ లేకుండా మొత్తం చంపేయాలని డిసైడ్ అయిపోయారు. యోసేపు గారిని దొరికాడు, ఒంటరిగా దొరికాడని చంపేయాలని డిసైడ్ అయిపోయారు. ఒంటరిగా ఉన్నాడు కదా, ఒంటరిగా ఒక దోతాన్ అనే ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో గొర్రెల మంద కాసుకుంటా ఉన్నారు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో. అదిగో ఎవరో చెబితే వాళ్ళ ద్వారా చెప్పుకొని షెకెము నుండి దోతానికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ ఉన్నారని తెలిసిన తర్వాత ఒక్కసారి చూసి వీళ్ళంతా సిమియోను, రూబేను, లేవి, యోధా వీళ్ళందరూ కూడా చూసి వస్తున్న రక్కలల్లగానేవాడు అని ఎంతో కోపంతో ఉంటారు. అసలు చంపేద్దామని డిసైడ్ అయిపోయారు వాళ్ళు. ఒక కనికరం లేదు, తోడు తోబుట్టు అని కూడా లేదు. కానీ రూబేను మాత్రం చావు నుండి తప్పిస్తాడు. కానీ అక్కడ మనుషుల విధానం చూడండి, ఒక కనికరం లేదు, ఒక జాలి లేదు, ఒక దయ లేదు, తోటి సహోదరుడని కూడా లేకుండా చంపేద్దామన్న డిసైడ్ అయిపోయారు. కానీ దూర ప్రాంతానికి వర్తకులు వెళ్తుంటే ఆ ఇష్మాయేలీయులకి అమ్మేస్తూ ఉంటారు. అలా కాలం గడిచిపోయింది. ఇజ్రాయేల్ సంతతి పెరిగిపోయింది, మొత్తం విస్తరించిపోయింది. ఒక రాజు, ఒక ఫరో కొత్తవాడు వచ్చాడు. ఆ ఉన్న ఫరో లేడు, యోసేపు కాలంలో ఉన్న ఫరో. కానీ కొత్త ఫరో వచ్చిన తర్వాత సైన్యం మొత్తం పెరిగిపోయింది, ఇజ్రాయేల్ జనాంగం మొత్తం పెరిగిపోయింది. ఇక శ్రమలు మొదలైపోయినాయి, వీళ్ళకి సమస్యలు మొదలైపోయినాయి. ఇంకా అనేకమైన కఠినమైన పనులు చేపిస్తూ ఉన్నాడు కొత్త ఫరో వచ్చి. ఇది వరకు ఉన్న ఫరో ఎలా చూసున్నాడు? చాలా ప్రేమగా జాలిగా తీసుకోండి మొత్తం మీదే, నాకు ఉన్నదంతా మీదే అని అప్పగించాడు. కొత్త వ్యక్తి వచ్చిన తర్వాత కఠినమైన పనులు చేపిస్తున్నాడు. కఠినమైన ఇటుకరాళ్ళు కానీ మట్టి పని కానీ ఇవన్నీ కఠినంగా చేపిస్తున్నాడు. వీళ్ళంతా టీం అంతా కలిసి ఒకసారి మీటింగ్ పెట్టుకొని అసలు ఎందుకు ఇలా చేపిస్తున్నాం అని ఒక టీం అంతా కలిసి ఫరో దగ్గరికి వెళ్తారు. అక్కడ ఏమంటున్నారు ఒకసారి చూద్దాం మనం బైబిల్లో. నిర్గమకాండం మొదటి అధ్యాయం 14వ వచనం ఒకసారి చూద్దాం.
వారు ఇశ్రాయేలీయుల చేత చేయించుకొనిన ప్రతి పనియు కఠినముగా ఉండెను.
ఆ, ఆ,
వారు జిగటమంటి పనిలోను ఇటుకల పనిలోను పొలములో చేయు ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసికించిరి.
ఆ, ఉమ్, ఆ, ఆ.
మరియు ఐగుప్తురాజు షిప్రా పూయా అను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి,
చాలు చాలమ్మా. అదే 11, 1వ అధ్యాయం 11 చూడండి ఒకసారి.
కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేయు పీతోము రామెసేసను పట్టణములు కట్టిరి.
చాలు చాలు. ఇక్కడ కఠినమైన పనులు చేపిస్తున్నారు ఫరో, భయంకరమైనటువంటి పనులు, చాలా చాలా కఠినమైన. ఇన్ని పనులు చేయలేం బాబు, అసలు సరైన ఫుడ్డు లేదు, వాళ్ళకి సంబంధించిన గేదెలు కానీ పశువులు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, వీటికి సంబంధించిన మేత కూడా లేదు అక్కడ. ఇవి కూడా ఇవ్వమని అడుగుతారు వెళ్ళి, అడిగినా కానీ లేదంటారు. మీరు వెళ్ళి ఎక్కడ తెచ్చుకుంటారో తెచ్చుకోండి, మీది మీరే తెచ్చుకోండి, కానీ నాకు మాత్రం పని మాత్రం చేయాలి అని కఠినంగా హింసించేస్తున్నాడు అనమాట.
మీ గడ్డి మీరే తెచ్చుకోండి.
కఠినమైన భారం పెట్టేశాడు. నాకు మాత్రం ఈ టయానికి ఈ నెలలో మొత్తం ఇన్ని లెక్కాపు చెప్పాలి ఇటుకలు అని కఠినమైన భారాలను పెట్టేశాడు. అప్పుడు ఈ పెద్దలంతా మాట్లాడుకుంటారు ఒకసారి. మనం అదే నిర్గమకాండము 5వ అధ్యాయము 15 వచనం ఒకసారి చూడండి.
ఇశ్రాయేలీయుల నాయకులు ఫరో యొద్దకు వచ్చి తమ దాసుల ఎడల తమరెందుకిట్లు జరిగించుతున్నారు?
ఆ, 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 ఆ,
తమ దాసులకు గడ్డినియ్యరు, అయితే ఇటుకలు చేయుడని మాతో చెప్పుచున్నారు.
ఆ, ఉమ్,
చిత్తగించుము, వారు తమరి దాసులను కొట్టుచున్నారు, అయితే తప్పిదము తమరి ప్రజల యందే ఉన్నదని మొరపెట్టిరి.
ఆ, ఆ,
అందుకతడు, మీరు సోమరులు, మీరు సోమరులు, అందుచేత మేము వెళ్ళి యెహోవాకు బలి నర్పించుటకు సెలవిమ్మని మీరు అడుగుతున్నారు.
ఆ,
మీరు పొండి పని చేయుడి, గడ్డి మీకు ఇయ్యబడదు, అయితే ఇటుకల లెక్క మీరు అప్పగింపక తప్పదని చెప్పాను.
ఆ, ఆ, ఉమ్. తప్పదని చెబుతున్నాడు ఇక్కడ. మీరు బలర్పిత అర్పించుకోండి, కానీ నాకు మాత్రం లెక్క మాత్రం పూర్తిగా అప్పచెప్పాల్సిందే,
ఇటుకల లెక్కలు మాత్రం
ఏదైనా సరే అప్పచెప్పాల్సిందని కఠినమైన భారం పెట్టేశాడు, కఠినమైన నిర్ణయాన్ని తీసుకున్నాడు ఫరో. కానీ మొర్ర పెడుతున్నారు, మొర్ర పెడుతున్నారు, ఓ ప్రభువా అని కనికరం కూడా చూపించలేనటువంటి తత్వంలో ఇక్కడ ఫరో కాపాడుతున్నాడు దేవుని పిల్లల పట్ల. అదే దేవునికి మనుషులకు ఉన్న తత్వాన్ని చూపిస్తున్నాను నేను. మనుషులకు ఉన్న తత్వం, దేవునికి ఉన్న తత్వం. దేవుడైతే ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తున్నాడు. ఇక్కడ ఈ ఫరో అనే వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఇక్కడ ఏల జనాంగం, ఒక ఇజ్రాయేల్ జనాంగం, ఒక అన్ని జనాంగం లాగా చూసుకుంటా, పరాయోళ్ళలాగా చూసుకుంటా, వీళ్ళు అసలు బానిస బ్రతుకులు, వీళ్ళు అసలు అంటరాని వాళ్ళలాగా చూస్తూ ఉన్నాడు. వీళ్ళ మీద చాలా భయంకరంగా కఠినమైన పనులు చేయించుకుంటా ఉన్నాడు. ఎంతో ఆదాయం వస్తుంది దాని ద్వారా. ఆ ఇటుకలు అమ్మితే, కట్టడాలు కడుతూ ఉంటే ఎంత వస్తుందో చూడండి ఆదాయం.
వాళ్ళకి ఫుడ్డు లేదు, ఏమి లేదు. ఐగుప్తు దేశం అంతా కూడా తెల్లండి, మీరు మేతకి ఎక్కడికైనా వెళ్ళండి అని చెప్పి పంపించేస్తాడు. అక్కడ మీరు ఎన్ని ప్రాంతాలైనా తిరుగు తెచ్చుకోండి మేత అని చెబుతాడు. కానీ ఇటుకరాళ్ళు లెక్క మాత్రం నాకు కరెక్ట్గా నాకు కావాలి, మీరేం చేస్తారో నాకైతే తెలియదు అని ఒక ప్రేమ, జాలి, దయ, కరుణ, కనికరం ఇవన్నీ ఉంటాయి కదా, ఇవేమీ లేకుండా చెప్పేస్తున్నాడు అనమాట. మీరు ఏదైనా చేయండి, కానీ చివరికి నాకు ఈ లెక్క మాత్రం అప్పు చెప్పాలి. కానీ సమాజం చూస్తే చాలా భయంకరంగా ఉంది. ఈ రోజుల్లో కూడా చాలా చాలా పనుల్లో చాలా చాలా వర్క్ చేస్తూ ఉంటాం మనం కూడా. కొంతమంది అయితే కాంట్రాక్ట్ బేసిక్ మీద చేస్తూ ఉంటారు, కొంతమంది అయితే చాలా రకరకాల రంగాలలో చేస్తూ ఉంటారు. కానీ అక్కడ చేయించుకునే వాళ్ళు ఎలా ఉంటారు? చాలా కఠినంగా చేస్తూ ఉంటారు. కఠినంగా ఈ టయానికి ఇది అయిపోవాలి, రేపు పెళ్ళి, ఇదిగో మ్యారేజ్ డెకరేషన్ ఈ టయానికి అయిపోవాలి, ఇదిగో లైటింగ్ ఈ సెక్షన్లో ఈ టయానికి అయిపోవాలి, ఇదిగో వంటలు ఈ టయానికి ఇది అయిపోవాలి. ఈ టయానికి అవ్వకపోతే ఎలా పోట్లాడతాడు వచ్చి? ఇప్పుడు మ్యారేజ్లో భోజనాలు అనుకోండి, ఆ భోజనం టయానికి 1 గంటకు కాకుండా 2 దాకా కూడా అందించలేదు వంట మేస్త్రి, ఎలా పోట్లాడతాడు వెళ్ళి? ఎందుకయ్యా ఇవన్నీ చేసుకుంది ఎందుకే మేము అని అక్కడ ప్రతాపం అనేది చూపిస్తూ ఉంటాడు. కానీ సమాజంలో కూడా ఎలాంటివి జరుగుతూనే ఉన్నాయి. అక్కడక్కడ సమాజంలో జరుగుతున్నాయి, అనేకమైన చోట్ల జరుగుతున్నాయి. అలాగే ఆఫీసుల్లో కూడా కఠినమైన పనులు చేపిస్తూనే ఉన్నారు. ఇది ఈ టయానికి అయిపోవాలి, ఈ ఫైల్స్లు రికార్డ్స్ అయిపోవాలి అని చేపిస్తూ ఉంటారు. అలా ఏ రంగంలో చూసుకున్నా కానీ ఒత్తిడి అనేది పైనుండి ఉంటానే ఉంది. ఆ కాలంలో ఫరో దగ్గరే ఉంది ఫుల్గా. ఇప్పుడు ఈ కాలంలో లేకపోలేదంటే అప్పుడు ఉంది, ఇప్పుడు కూడా ఉంది,
నన్ను కూడా అలాగే చేయించారండి.
ప్రతిరోజు ప్రతి చోట కూడా ఉంది. మనుషుల తత్వం ఏంటో అర్థమైపోతుంది. కానీ ఇక్కడ మనం ఇవన్నీ బైబిల్లో ఉన్న ఇవన్నీ చూసుకున్నా కానీ చివరికి యేసుక్రీస్తు దగ్గరికి రావాల్సిందే.
హల్లెలూయా.
యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినా కూడా ఆయన కూడా ఎన్నో సందర్భాలంట, అసలు లెక్కలేనటువంటి సందర్భాలు, ఎంతో మంది దగ్గర జాలి, కరుణ, దయ చూపించాడు. ఎంతో మంది కళ్ళు లేనటువంటి వాళ్ళకే కంటి చూపు, ఎంతో మందికి చనిపోయినటువంటి వాళ్ళకి బాగు చేశాడు, లేవనెత్తాడు. కుష్ఠరోగులను లేవనెత్తాడు. అసలు ఒక అంటరాని వారిగా చూసే ఒక యూదులు మరి యేసుక్రీస్తు వారు కూడా దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళని దర్శించి వాళ్ళతో సహవాసం చేసి వాళ్ళతో కూడా ఉంటూ వాళ్ళతో తినుకుంటా లేవనెత్తాడు. ఎంత వండర్ఫుల్లో చూడండి ఒకసారి. అందుకని పరిసయ్యులు సద్దూకయ్యులు పాపులతో ఎందుకు తింటున్నావు అని అడుగుతారు. ఎన్నో వచ్చినాయి సందర్భాల్లో. అలాగే ఇక్కడ యేసుక్రీస్తు వారి గురించి కూడా ఒక 2-3 సందర్భాలు మనం చూసి ముగించుకుందాం. ఇక్కడ యేసుక్రీస్తు వారు తన 33.5 సంవత్సరాలు మరి ఆయన ఎంతో సువార్తని ప్రకటించాడు. ఎంతో సువార్త భారాన్ని ఈ ప్రపంచానికి తెలిపగలిగిన వ్యక్తి యేసుక్రీస్తు వారితో స్టార్ట్ అయింది ఆ సువార్త.
హల్లెలూయా.
ఆ సువార్త ప్రకటించే సందర్భంలోనే ఎన్నో స్వస్థతలని, ఎన్నో అద్భుత కార్యాలని, ఎన్నో మహత్ కార్యాలని, ఎన్నెన్నో ఘనమైన కార్యాలు చేసుకుంటూ ఒక ఆ కాలంలోనే ఒక మంచి ఘనమైన కార్యం చేస్తుంటే ఒక అనేక మంది గుంపు యేసుక్రీస్తు ఆ చుట్టుపక్కల ఉన్నాడంటే చాలు ఓ గుంపులు గుంపులుగా తండోప తండాలుగా వెళ్ళిపోతూ ఉన్నారు. అలాగే ఇక్కడ మనం ఒక సందర్భంలో యేసుక్రీస్తు వారు ఒక మాట అంటాడు, ఈ మనుషులంతా ఈ జనాంగాన్ని మొత్తాన్ని చూసి అసలు కాపర్లు ఏమైపోయారు, వీళ్ళ మీద నియమించిన ఈ యాజకులు పరిసయ్యులు వీళ్ళందరూ ఏమైపోతున్నారు? ఈ సమాజాన్ని చూసి అక్కడ ఉన్న జనాంగాన్ని చూసి దేవుడు క్రీస్తు వారు జాలిపడుతూ ఉన్నాడు. ఒక విషయాన్ని మనం చూద్దాం. మార్కు సువార్త 6వ అధ్యాయం 34వ వచనం ఒకసారి చూడండి.
కనుక యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూచి వారు కాపరులు లేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగెను.
గనుక యేసు
చాలు చాలమ్మా. ఇక్కడ వారి మీద కనికరపడి, ఎందుకు కనికరపడ్డాడంటే, ఎందుకు కనికరించాల్సినంత అవసరం ఏమొచ్చింది? అందరూ చల్లా చెదిరైపోయారు. సమాజం మొత్తం ఎలా పడితే అలా బ్రతుకుతూ ఉంది. అసలు ఎలా వెళ్ళాలి, దేవుని దగ్గరికి ఎలా చేరుకోవాలి, అసలు ఒక మంచి మాటలు చెప్పే ఒక వ్యక్తి కూడా ముందుకు రావట్లేదు. అందరూ దొంగలైపోయారు, దోచుకునే వాళ్ళు అయిపోయారు. కానీ వాళ్ళందరి పట్ల ఒక కనికరాన్ని చూపించాడు అక్కడ. ఇదిగో అందరూ చెదిరిపోయారు, అందరూ నరకానికి వెళ్ళిపోతూ ఉన్నారు చాలామంది. కానీ దేవుడి దగ్గరికి నడిపించాలి అని వాళ్ళ మీద జాలిపడి కనికరపడి వాళ్ళ మీద కనికరం ఉంచాడంట.
పెద్ద పెద్ద అక్కడున్న దేవాలయంలో బోధించేటువంటి వాళ్ళు నాయకులు ఎలా ఉంటారు? వాళ్ళ స్టేజ్కి తగ్గట్టు ఉంటారు. అక్కడికి వస్తేనే, మందిరానికి వస్తేనే వాళ్ళు అవన్నీ చేసి బలులన్నీ చేసి అక్కడ aaradhana చేసి వెళ్తారు. అక్కడ వరకే వాళ్ళ పని. బయటికి వెళ్ళి మనుషులు ఎలా ఉన్నారు ఏంటి ఇవన్నీ కూడా పట్టించుకోరు, చూడరు. అలాగే యేసుక్రీస్తు వారు ఒక ఊరు వెళ్తూ ఉంటాడు, ఒక ప్రాంతానికి. ఆ ఊరు వెళ్ళినప్పుడు అనేక మంది యేసుక్రీస్తు వారితో పాటు కూడా వెళ్తూ ఉంటారు. కానీ మరి ఒక వెధవరాలు కుమారుడు చనిపోతాడు. మీ అందరికీ తెలిసినటువంటి విషయం. ఆ చనిపోయినప్పుడు ఆమె చాలా భయంకరంగా ఏడుస్తూ ఉంటుంది. లేక ఒకే ఒక్క కుమారుడు చచ్చిపోయాడు, మరి లేక ఇక నేను ఒక్కడనే ఒంటరిగా ఉండిపోయాను, ఇంకా నన్ను ఎవరు చూసుకుంటారు, ఇంకెవరు నన్ను పోషిస్తారు, ఇక నా బాగోగులు ఎవరు చూసుకుంటారు అని మనసులోనే కుమిలిపోతూ ఉంది. ఒక మనిషి పోతే వాళ్ళ విషయాలు తెలుసుకోవాలంటే వాళ్ళకే తెలిసింది ఎక్కువ. ఏమి కూడా అదే స్థితిలో గ్రహిస్తూ వాళ్ళ మనసులో కృంగిపోతూ ఉంది. ఆ గ్రామంలో ఉన్న వాళ్ళంతా కూడా ఆమె దగ్గర ఉండి ఓదారుస్తూ ఉన్నారు. ఆ ఓదార్పు ఆ ప్రాంతానికి వెళ్తున్నాడు అప్పుడే యేసుక్రీస్తు వారు. వెళ్తూ ఉంటుంటే ఇక ఆ చనిపోయిన వ్యక్తిని తన కుమారుడిని ఇక పాడి మీద తీసుకుని వెళ్ళిపోతా ఉన్నారు. తీసుకుని వెళ్తుంటే యేసుక్రీస్తు వారు ఎదురుగా వచ్చారు. వాళ్ళు క్రీస్తు వారికి హృదయంలో ఎలా ఉందో తెలుసుగా. ఒక మనిషి తన హృదయంలో ఎలా పరితాపిస్తూ ఉంది, అసలు ఆ మైండ్లో ఏముంది అన్నది ఆయనకు తెలుసు. కానీ చూసుకునే బాగోగులు ఇంకెవరు కూడా లేరు. ఆమె విధవరాలు, ఇంకా యనమల తోడు అనేది ఎవరు లేరు. ఎవరన్నా తీసుకొచ్చి పెడితే కూడా తింటది అంతే. అలాంటి సందర్భాన్ని గ్రహించిన క్రీస్తు వారు ఇక్కడ ఒకసారి మంచి మిరాకిల్ చేశాడు. ఒకసారి చూద్దాం. లూకా సువార్త 7వ అధ్యాయము 13వ వచనం ఒకసారి చూడండి.
ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్న వారు నిలిచిరి.
చాలు చాలు చాలు. అసలు ఎంత వండర్ఫుల్లో చూడండి. ప్రభు ఆమె ఏడుస్తూ ఉంది, ఇంకెవరు లేరు నాకు, నాకు బాగోగులు చూసుకునేవారు లేరు, నాకు ఒకే ఒక్కగానే ఈ కుమారుడు కూడా చచ్చిపోయాడు, ఇంకే నన్ను ఎవరు చూసుకుంటారు అని ఎంతగానో కృంగిపోయి కుమిలిపోయి మనసులోనే ఏడుస్తూ ఉంది. ప్రభు ఆమె మీద కనికరపడ్డాడు, ఆమె మీద జాలి చూపించాడు, ఆమె మీద దయ చూపించాడు. అక్కడున్న సమాజాన్ని అంతటా కూడా అదొక మిరాకిల్ లాగా అయిపోయి అక్కడున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దేవుడు ఇదిగో తండ్రి, పరలోకంలో ఉన్న తండ్రిని మహిమపరిచారు. ఆ యొక్క సన్నివేశాన్ని కూడా చూసి యేసుక్రీస్తు వారు ఏ సన్నివేశాన్ని చూసినా తండ్రికి మహిమ వెళ్ళిపోయింది, పరలోకంలో ఉన్న తండ్రికే మహిమ వెళ్తుంది.
కానీ ఈ రోజుల్లో ఏదన్నా కార్యం చేసామంటే ఎక్కువ పాస్టర్ గారికి వెళ్ళిపోతుంది. ఆ పాస్టర్ ద్వారా తండ్రికి కూడా వెళ్తారు. సమాజం మారిపోతుంది. ఇక్కడ యేసుక్రీస్తు వారు అక్కడ ఉండగాని ఆ మహిమ మొత్తం తండ్రికే చెందునుగాక ఆయన అనకపోయినా అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరూ అంటున్నారు, ఇదిగో మనలో ఒక గొప్ప ప్రవక్త బయలుదేరాడు. మరి సమాజం పట్ల మనం కూడా జాలి, కరుణ, దయ ఇవన్నీ చూపిమన్నాడు కదా. యేసుక్రీస్తు వారు మొదట మొదటనే ప్రసంగం చేసుకుంటా కొండ మీద కూర్చున్నాడు. కూర్చొని చెబుతూ ఉన్నాడు, ప్రసంగాన్ని చెబుతూ ఉన్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 7వ వచనంలో ఒక మంచి మాట అంటాడు, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఇవన్నీ చెప్పుకుంటా వస్తూ ఉంటాడు. ఇలా చెప్పుకుంటా వచ్చి వచ్చి మరి ఇవన్నీ చెప్పినా నేర్చుకోనటువంటి జనాలు ఈ రోజుల్లో కూడా చాలా కఠినంగా ఉంటారు చాలా మంది పట్ల. నేను ఆమెతో మాట్లాడనంటే మాట్లాడను అంటారు, అసలు ఆ అబ్బాయితో మాట్లాడనంటే మాట్లాడను అంటారు. ఎప్పుడు మాట్లాడితే మాట్లాడినా ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటా అంటారు. అంత కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు కొంతమంది అయితే. దేవుడు అలా అంటే మనం అసలు ఎక్కడ ఉంటాం కూడా అర్థం కాదు. కానీ అలా కాదు, మనం చేసేది ఏంటయ్యా అంటే కనికరాన్ని చూపించాలని చెబుతున్నాడు దేవుడు. కనికరం, భయం, భక్తి ఇవన్నీ ఉంటే కనికరం అనేది చూపించాలని దేవుడు చెబుతున్నాడు. ఒక రెండు విషయాలు, అదే ఒక విషయం చెప్పి నేను క్లోజ్ చేసేస్తున్నాను. ఒకసారి లూకా సువార్త 6వ అధ్యాయము, లూకా సువార్త 6వ అధ్యాయము
కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు,
36వ వచనం చదవండి.
కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్లు మీరును కనికరము గలవారై ఉండుడి.
చాలు చాలు అండి. మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కూడా అలాగే ఉండాలి అంటున్నాడు. కానీ పరలోకమందున్న దేవుడు కూడా ఎప్పుడో చెప్పాడు, ప్రతి ఒక్కరికి, ఇజ్రాయేల్ జనాంగానికి అందరికీ మొత్తం అందరికీ చెప్పాడు అనమాట. ఆ విషయాన్ని కూడా ఒక రెఫరెన్స్ చూసుకొని మనం క్లోజ్ చేసుకుందాం. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 31వ వచనం ఒకసారి చూద్దాం.
నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయడు. తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను మర్చిపోడు. దేవుడు భూమి మీద.
చాలు చాలు. ఇక్కడ ఇజ్రాయేల్ చెబుతున్నాడు. ఇక్కడ అదే విషయాన్ని మనకు కూడా చెబుతాడు. ఆయన పట్ల ప్రేమ, కనికరం, జాలి, అలాగే మనుషుల పట్ల కూడా ప్రేమ, కనికరం, జాలి కనుక చూపిస్తే ఆయన కూడా మన పట్ల చూపిస్తూ ఉంటాడు అని చెబుతున్నాడు. కానీ యేసుక్రీస్తు వారు ఈ సర్వ ప్రపంచానికి ఒక రోల్ మోడల్గా ప్రతి ఒక్కటి కూడా అక్కడ సమర్పించి మనకు ఒక మాదిరి ఉంచిపోయాడు. ఒక మాదిరి మనకు చూపించి వెళ్ళాడు. కనికరాన్ని, ప్రేమని, సాత్వికం, మంచితనం, ప్రేమ, విశ్వాసం,
దీర్ఘశాంతము, దయాళుత్వం.
ఇవన్నీ కూడా మనకు ఒక మూల పాఠాలు. ఇవన్నీ ఎప్పుడు కూడా బట్టి పట్టి నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే జీవితాంతం గడిచి పోవాల్సిందే. సో ఈ మాటలు దేవుడు దీవించిన గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను మా తండ్రి. గడిచిన కాలమంతా కూడా తండ్రి మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించినందుకే మీకే వందనాలు. అలాగే తండ్రి, మరి మేము పట్ల, ఎవరి పట్ల అన్నా తండ్రి, మరి మేము ప్రేమ మంచిగా చూసుకోలేనటువంటిగా మరి మేము ఉంటే మమ్మల్ని క్షమించండి. ఒక జాలి, దయ, కరుణ చూపించేవారుగా మేము ఉండటానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని ప్రేమించే స్వభావాన్ని మాకు దయచేయండి. అలా ప్రేమించకపోతే మరి ఆ పరలోకం కూడా మేము కోల్పోతాం తండ్రి. మరి అలాంటిది కూడా నేర్చుకోవడానికి మాకు సహాయం చేయండి. ప్రతిదీ కూడా తండ్రి మీ వాక్యాన్ని ముందు పెట్టుకొని నడుచుకోవడానికి సహాయం చేసి నడిపిస్తారని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తూ ఉన్నాను మా తండ్రి, ఆమేన్.
దేవుని నామానికి స్తోత్రం. కూడి వచ్చి మీ అందరికీ కూడా మరోసారి వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుని తలలు వంచితే మనం వాక్యంలో ప్రవేశిద్దాం.